విలేజ్లో లీచీ పండును పోలి ఒక పండు ఉందండి. ఆ పండు ఏంటో చూసేయండి. నచ్చితే లైక్ చేయండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీకు వేసవిలో మాత్రమే దొరికే ఈ కాయలను చూపిస్తాను, చూడండి. తెలియని వాళ్ళు చూడండి. నేను ప్రతి చెట్టు ఉపయోగాలు చెప్తున్నాను, మీకు చూపిస్తున్నాను. నాకు తెలిసినవి విలేజ్లో మాకు సహజ సిద్ధంగా దొరికేవి మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే మన ముందు తరాల వాళ్ళకి తెలియాలి ఈ చెట్టు. తెలియకపోతే వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది పిచ్చి చెట్టు కావాలి, మనము ఇది తినకూడదు కావాలి ఈ కాయలు అని అనుకుంటారు. అంతే కాబట్టి ఉపయోగం చెప్తున్నాను, అవి తింటారో లేదో చెప్తున్నాను. మీరు చూడండి, మీరు వీడియో నచ్చితేనే లైక్ చేయండి, సరేనా? ఇప్పుడైతే విలేజ్లో సహజసిద్ధంగా దొరికే కాయలు ఇవి. వేసవికాలంలో మాత్రమే దొరుకుతాయి. ఒంటికి చలవ. ఇవి తింటే బాగుంటుందండి, టేస్ట్ కూడా తీతీగా బాగుంటుంది. మీకు చూపిస్తాను. అచ్చం లీచీ పండు ఉన్నట్టు ఉంటుంది. అంటే లీచీ పండు అంటే లీచీ పండులాగానే ఉండదు, లోపల సీడ్ ఉంటుంది, తర్వాత పైన గుజ్జు కూడా లీచీ పండులాగా పోలి ఉంటుంది. మీరు చూడండి, చూసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోలు విలేజ్లో మీకు చేసి మీకు నచ్చినట్టు నేను చూపిస్తాను. ఇప్పుడైతే చెట్టుని చూసేద్దాం రండి. చూడండి, ఇవైతే ఉడుగు చెట్టు అంటారు. ఈ ఉడుగు చెట్టు ఈ వేసవి కాలంలో మాత్రమే కాస్తుంది అనమాట. మీరు పైనుంచి చూసినట్టయితే కాయలు చాలా బాగున్నాయి. ఇవి పళ్ళు చాలా బాగుంటాయండి. చూసారా, పింక్ కలర్లో ఉన్నాయి కాయలు అయితే. ఇగోండి,
ఈ చెట్టు కానీ ఈ కాయలు కానీ మీరు ఎప్పుడైనా చూసారా? తిని ఉంటే కామెంట్ చేయండి. ఈ కాయలు అయితే చాలా స్వీట్గా ఉంటాయండి. ఈ ఉడుగు పళ్ళు మన శరీరానికి చలువ చేస్తుంది. తర్వాత అరుగుదల కూడా బాగుంటుందండి, అంటే డైజెషన్ బాగుంటుంది.
ఇవి పొలాల్లోనూ, పొలాల గట్ల మీద, అడవుల్లో ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. మేమైతే పనికొచ్చాం కాబట్టి మీకు పర్టికులర్గా చూపిస్తున్నాను. ఈ కాయలు తెలియవు కదా, ఈ కాయనైతే తుంచి చూపిస్తాను మీకు. చూడండి, జ్యూస్ అనమాట. అది బయటకు వచ్చే జ్యూస్ అండి. లోపల లీచీ పండులా ఉంటుంది చూడండి. టేస్ట్ కూడా కొంచెం దాని పోలే ఉంటుంది. కింద పడిపోయిందండి. ఇదిగోండి, లోపల సీడ్ కూడా మీకు చూపిస్తాను.
లోన సీడ్ ఉంటుందండి, పైన గుజ్జు తిని సీడ్ ఊసేయాలన్నమాట. కాయలు చూసారు కదా ఎంత బాగున్నాయో, ఈ చెట్టు నిండా కాయలే ఉన్నాయి.
పక్కనే ఇంకో చెట్టు ఉందండి, ఆ చెట్టు కూడా చూపిస్తాను. ఈ ఉడుగు పళ్ళు అంటే ఉడుగు చెట్టు అనమాట. ఉడుగు పళ్ళు అంటే విలేజ్లో అయితే ఉడుగు పళ్ళు అంటారు. ఈ ఉడుగు పళ్ళ చెట్టు ఒక్కొక్క కాయ పింక్ కలర్లో ఉంటుంది, ఒక్కొక్క చెట్టు కాయలు మెరూన్ కలర్లో ఉంటాయండి. ఇవి అయితే మెరూన్ కలర్ అనమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి. వాటి పింక్ కాయల మీద ఈ మెరూన్ కలర్లో ఉన్న కాయలు చాలా స్వీట్గా ఉంటాయి.
పచ్చిగా ఉన్నప్పుడు ఇలా ఉంటుందండి, పచ్చిగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. అయిగోండి, మీకు పైకి చూపించినట్టయితే, పైకి చూసినట్లయితే చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. అయిగోండి కాయలు, చెట్టు నిండా కాయలే. ఇవేం మనం పండించినవి కాదండి, ప్రకృతి ఇచ్చిన వరం అనుకోండి. ఇప్పుడు కాయ అయితే చూపిస్తాను టేస్ట్. ఇప్పుడైతే మీకు కాయని తిని చూపిస్తానండి టేస్ట్ అయితే. పైన పీల్ తినకూడదు, పైన తొక్క తినకూడదండి, లోపల గుజ్జు తినాలి, గింజ ఊసేయాలి. ఇవి ఒంటికి చలవండి తినడం వల్ల. ఇదిగోండి, గుజ్జు మింగేశాక సీడ్ అయితే ఎలా ఉంటుంది, లోన బ్లాక్ కలర్లో ఉంటుందండి కాయలైతే.
ఈ ఉడుగు చెట్టు పెద్ద సైజులో పెరిగాక మంచాలు చేయించుకుంటారండి. మంచాలు అయితే చాలా కాలం అలాగే ఉంటాయి.
పెద్ద సైజులో అలా పెరుగుతుందండి. వీటి వల్ల ఇంకో ఉపయోగం ఉంది. మన పురాతన కాలంలో ఈ కొమ్మలు ఉన్నాయి కదండి, లేత కొమ్మలు, ఈ కొమ్మలతో తట్లు అల్లేవారు అన్నమాట. ఇది కూడా ఒక పని ఉపయోగించుకుని ఈ తట్లల్లి ఇవి అమ్ముకునేవారు అన్నమాట. వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.